Telangana Telugu పాఠాలను వింటున్న పండిత కోటికి నా ప్రణామాలు. తెలుగు భాషాభిమానులకు నా నమస్సులు. విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు. మీ అందరి ఆదరాభిమానాలతో మరో సరికొత్త పాఠంతో మీ ముందుకు వచ్చాను. ఎప్పటిలాగే నన్ను మీరు ఆదరించండి. మీరిచ్చే ప్రోత్సాహంతో మరికొన్ని పాఠాలతో మీ ముందుకు రాగలను. నా వీడియోలు చూడండి, పది మందికి చూపించండి. నమస్తే. ఆత్మలను పలికించేదే అసలైన భాష. ఆ విలువ కరువైపోతే అది కంఠశోష అన్న సినారే గారి అమృత వాక్యాల్ని మీ ముందుంచగానే మీకు అర్థమైపోయింది కదూ, నేను జీవన భాష్యం గురించి మాట్లాడబోతున్నానని. అవును, మానవ జీవితానికి అర్థాన్ని పరమార్థాన్ని అవగతం చేసే పదవ తరగతి తొమ్మిదవ పాఠమైన జీవన భాష్యం ఆచార్య సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు మనకు అందించిన మరో ఆణిముత్యం. ఈ పాఠానికి ఉన్ముఖీకరణగా ఉన్న ఈ కవితలోని ప్రశ్నల పరంపరను ఒకసారి వినండి. పరుల కోసం పాటుపడని నరుని బతుకు దేనికని, మోగ నేలకు నీరందివ్వని వాగుపరుగు దేనికని, జల్లుకు నిలవని ఎండకు ఆగని చిల్లుల గొడుగు దేనికని, పద పదమంటూ పదములే గాని కదలని అడుగు దేనికని. ఒక పాఠం ఒక తరగతిలో పెట్టడం వెనుక ఎంతో పరిశ్రమ ఉంటుంది. ఈ పరిశ్రమ పరమ ప్రయోజనం కేవలం ఈ పాఠంలోని కఠిన పదాల అర్థాలు తెలుసుకోవడంతో నెరవేరదు. ఆ పాఠం ఉద్దేశాన్ని అర్థం చేసుకున్న పిల్లలు దానిని వారి జీవితాల్లో వినియోగించుకోవాలి. అలా ఉపాధ్యాయుల బోధన సాగాలి. నారాయణ రెడ్డి గారి జీవన భాష్యం ఉద్దేశాన్ని కూడా పరిశీలిద్దాం. మనిషి దేని గురించి నిరుత్సాహపడకూడదు. దేన్నైనా ప్రయత్నం ద్వారా సాధించవచ్చు. దుఃఖాన్ని తట్టుకుంటూ, కష్టాలను ఎదుర్కొంటూ, తనంతట తాను ఎదుగుతూ, ఇతరుల కోసం పాటుపడుతూ జీవించే మనిషి సమాజంలో గౌరవాన్ని పొందుతాడని చెప్పడం, తెలుగులో గజల్ ప్రక్రియను పరిచయం చేయడం ఈ పాఠం ఉద్దేశం. ఈ ఉద్దేశాన్ని ఉపాధ్యాయులమైన మనం ముందుగా అర్థం చేసుకొని ఆ తర్వాత పిల్లలకి విశదపరుద్దాం. నిత్య శోభితమైన ఈ తెలుగు సాహితీ వనంలో అల్లుకొన్న మరో కవితాలత గజల్. ఈ గజల్ను మనకు పరిచయం చేస్తున్నవారు డాక్టర్ సినారే. ఈ పాఠం గజల్ ప్రక్రియకు చెందినది.
గజల్లో పల్లవిని మత్లా అని, చివరి చరణాన్ని మక్తా అని, కవినామ ముద్రను తఖల్లుస్ అని అంటారు. పల్లవి చివర ఉన్న పదం ప్రతి చరణం చివర అంత్యప్రాసను రూపొందిస్తుంది. సరసభావన, చమత్కార ఖేళన, ఇంపు కుదింపు గజల్ జీవగుణాలు. ప్రస్తుత పాఠ్యభాగం డాక్టర్ సి నారాయణ రెడ్డి సమగ్ర సాహిత్యం ఆరవ సంపుటిలోని తెలుగు గజళ్ళు లోనిది. జూలై ఇరవై తొమ్మిదవ తేదీ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జన్మించిన సినారే జూన్ పన్నెండవ తేదీ రెండు వేల పదిహేడున మరణించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా హనుమాజీపేట గ్రామంలో జన్మించిన ఆచార్య సింగిరెడ్డి నారాయణ రెడ్డి ప్రముఖ కవి, గొప్ప వక్త, సాహితీ పరిశోధకుడు, బహుభాషావేత్త, ప్రయోగశీలి. నాగార్జున సాగరం, కర్పూర వసంతరాయలు, మధ్యతరగతి మందహాసం, ద్విపదులు, ప్రపంచ పదులు మొదలైన డెబ్బైకి పైగా కావ్యాలు రాశారు. సినిమా పాటలకు సాహితీ గుబాళింపులు అద్దిన రసహృదయుడు సినారే. ఆధునికాంధ్ర కవిత్వము, సంప్రదాయములు, ప్రయోగములు అన్న వీరి ప్రామాణిక సిద్ధాంత గ్రంథం ఎందరో పరిశోధకులకు మార్గదర్శకం. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖలో ఆచార్యుడిగా, అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా, అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయానికి, తెలుగు విశ్వవిద్యాలయానికి కులపతిగా పనిచేశారు. రాజ్యసభ సభ్యునిగా, ఆంధ్ర సారస్వత పరిషత్తు అధ్యక్షులుగా సేవలందించారు. భారత ప్రభుత్వం వారిచే పద్మభూషణ్ పురస్కారంతో సత్కరింపబడ్డారు. విశ్వంభర కావ్యానికి జాతీయ స్థాయిలో అత్యున్నత సాహితీ పురస్కారమైన జ్ఞానపీఠ అవార్డును అందుకున్నారు. శబ్దశక్తి, అర్థయుక్తి సినారే కళానికి గళానికి ఉన్న ప్రత్యేకత. సినారే వీరు గజల్ ఘనాపాటి. వీరికున్నారు అభిమాన కోటి. అందులో ఒకరు ఈ కన్నెగంటి. నేను ప్రేమగా అభినవ సినారే అని పిలుచుకునే ఈ కన్నెగంటి వెంకటయ్య తను నా స్నేహితుడని నేను చెప్పుకోవడానికి గర్వించదగిన వారిలో ఒకరు. వీరి గురించి కొద్ది మాటల్లో వివరించడం కష్టం. దానికోసం ఒక వీడియో కావాల్సిందే. అందుకోసం మీరు కొంతకాలం వేచి చూడాల్సిందే.
వీరు స్వయంగా రాస్తారు, మిత్రులను ప్రోత్సహిస్తారు, పిల్లలకు దారి చూపిస్తారు. తెలుగు ఉపాధ్యాయులుగా సుదీర్ఘ ప్రయాణం అనంతరం ప్రస్తుతం ఖమ్మం జిల్లాలోని అప్పల నరసింహాపురం హై స్కూలుకు ప్రధానోపాధ్యాయులుగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఎంతో పని ఒత్తిడిలో ఉన్న తన విలువైన సమయాన్ని జీవన భాష్య గానానికి వెచ్చించిన నా సోదరుడికి వీడియో ముఖంగా వినమ్రంగా నమస్కరిస్తున్నాను. ఏ ఆటంకాలు లేకుండా సాఫీగా జరిగే ప్రయాణానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉండదు. అనేక రకాల అవరోధాలను, ఆటుపోట్లను అనుభవిస్తూ విజయాన్ని సాధించడంలోనే ఆనందం, సంతృప్తితో పాటు నిజమైన గుర్తింపు లభిస్తుంది. అటువంటి అనేక జీవన విలువలను ఉద్బోధించే మానవ వికాస భాష్యాన్ని ఇప్పుడు కన్నెగంటి గళంతో విందాం.
మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది, మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది. మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది, కన్నీరవుతుంది. మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది, మనసుకు మబ్బే ముసిరితే మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది. మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది, కన్నీరవుతుంది. మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది, మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది. వంకలు డొంకలు కలవని జడిపించకునేస్తాం, వంకలు డొంకలు కలవని జడిపించకునేస్తాం. జంకని అడుగులు కదిలితే జంకని అడుగులు కదిలితే అది దారవుతుంది. జంకని అడుగులు కదిలితే అది దారవుతుంది, అది దారవుతుంది. మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది, మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది.
ఎడారి దిబ్బలు దున్నితే ఫలమేముందనకు, ఎడారి దిబ్బలు దున్నితే ఫలమేముందనకు. ఇసుక గుండెలు పగిలితే ఇసుక గుండెలు పగిలితే అది పైరవుతుంది. ఇసుక గుండెలు పగిలితే అది పైరవుతుంది, అది పైరవుతుంది. మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది, అది నీరవుతుంది. మనిషి మృగము ఒకటని అనుకుంటే వ్యర్థం, మనిషి మృగము ఒకటని అనుకుంటే వ్యర్థం. మనుషులు పదుగురు కూడితే మనుషులు పదుగురు కూడితే ఒక ఊరవుతుంది. మనుషులు పదుగురు కూడితే ఒక ఊరవుతుంది, ఒక ఊరవుతుంది. మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది, అది నీరవుతుంది. ఎంతటి ఎత్తులకెదిగినా ఉంటుంది పరీక్ష, ఎంతటి ఎత్తులకెదిగినా ఉంటుంది పరీక్ష. హిమగిరి శిరసే మాడితే హిమగిరి శిరసే మాడితే అది ఏరవుతుంది. హిమగిరి శిరసే మాడితే అది ఏరవుతుంది, అది ఏరవుతుంది. మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది, అది నీరవుతుంది. బిరుదులు పొందే వ్యాప్తికి విలువేమిసినారే, బిరుదులు పొందే వ్యాప్తికి విలువేమిసినారే. చెరగని త్యాగం మిగిలితే చెరగని త్యాగం మిగిలితే ఒక పేరవుతుంది. చెరగని త్యాగం మిగిలితే ఒక పేరవుతుంది, ఒక పేరవుతుంది. మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది. మనసుకు మబ్బే ముసిరితే మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది. మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది, కన్నీరవుతుంది. మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది. మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది. మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది. మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది, కన్నీరవుతుంది.
నీటితో నిండిన మబ్బులు తేమతో బరువెక్కితే వర్షమై అవి భూమి మీద కురుస్తాయి. అలాగే మనసుకు ఆందోళనలు, బాధలు, చింతలు అనే దిగులు మబ్బులు కమ్ముకుంటే దుఃఖస్థితి వస్తుంది. అది కన్నీరుగా మారుతుంది. ఒక లక్ష్యాన్ని సాధించడానికి బయలుదేరినప్పుడు అడుగడుగునా ఎన్నో కష్టాలు, అడ్డంకులు ఎదురవుతాయని లోకం భయపెడుతుంది. కానీ ఆ మాటలకు భయపడకుండా, నిరుత్సాహపడకుండా ముందుకు నడిస్తేనే విజయం లభిస్తుంది. ఆ స్ఫూర్తే నలుగురు అనుసరించే దారిగా మారుతుంది. బీడుపడి పనికి రాకుండా ఉన్న నేలలో ఏ పంటలు పండవని ఏ ప్రయత్నాలు చేయకుండానే నిరాశపడవద్దు. కష్టపడి ఆ నేలను దున్నితే, విశ్వాసంతో విత్తనాలు నాటితే మంచి పంటలు పండుతాయి. నలుగురు మనుషులు కలిసి పరస్పర సహకారంతో జీవించడమే ఉత్తమ సాంఘిక జీవనం. సాటి మనుషుల పట్ల సానుకూల దృక్పథాన్ని ఏర్పరచుకోవాలి. అప్పుడే అందరూ కలిసి ఆనందంగా జీవించగలుగుతారు. అటువంటి మనుషులు కలిస్తేనే ఒక ఊరు ఏర్పడుతుంది. ఎంత సామర్థ్యమున్నా, అధికారం సంపదలు ఉన్నా, ఎన్నో విజయాలు సాధించినా నాకు ఇక ఏ కష్టాలు బాధలు రావని ధీమాగా ఉండలేం. విధి ఎప్పుడు ఏ కష్టాలు కలిగిస్తుందో, సమస్యల పరీక్షలు పెడుతుందో ఎవరూ ఊహించలేరు. దాని శక్తి ముందు ఎవరైనా తలవంచవలసిందే. ఉన్నతమైన హిమాలయ పర్వత శిఖరం కూడా ఎండవేడికి కరిగిపోయి నదిగా ప్రవహించవలసిందే. అలాగే ఎంతటి మనిషి గర్వమైనా నీరు కారిపోవలసిందే.
మన పేరు ప్రపంచానికంతా తెలిసేలా ప్రఖ్యాతి పొందామని, ప్రతిష్టాత్మక బిరుదులు సత్కారాలు పొందామని అనుకోవడంలో నిజమైన విలువ, గుర్తింపు లేదు. మానవాళికి పనికి వచ్చే గొప్ప పని, చెరగని త్యాగం చేస్తేనే ఆ మనిషి పేరు చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోతుంది.